కర్ణాటక రాష్ట్రంలోని అతిపెద్ద నగరమైన మైసూర్ ప్యాలెస్ ఆవరణలో రెండు ఏనుగుల మధ్య ఏర్పడిన ఘర్షణ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మైసూర్లో అత్యంత వైభవంగా నిర్వహించే దసరా ఉత్సవాల్లో ఈ ఏనుగులను వినియోగిస్తుంటారు. ధనంజయ, కుంజన్ అని పిలువబడే ఈ రెండు ఏనుగులు శుక్రవారం రాత్రి ఆహారం తింటూ ఒక్కసారిగా ఘర్షణకు దిగాయి. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ధనంజయ ఏనుగు కంజన్ ఏనుగుపై దాడికి పాల్పడుతూ వెంబడించింది. దాంతో ఆ సమయంలో ఆ ప్రాంతమంతా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఏనుగుల సంరక్షణ చూసే మావటివాడు ఒక ఏనుగుపై ఉండి పరిస్థితిని అదుపులోకి తీసుకురావటానికి ప్రయత్నించాడు. అయినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. ఆవేశంగా స్టీల్ బార్గేట్ని సైతం నెట్టివేసి కోడి సోమేశ్వర ఆలయ ద్వారం నుంచి ప్రధాన రోడ్డు వైపు పరిగెత్తాయి. మైసూర్ ప్యాలెస్లోని జయమార్తాండ గేటు వద్ద ఎగ్జిబిషన్ రోడ్డుగా పిలిచే మైసూర్ నంజన్గూడ్ రహదారిపైకి వెళ్లిపోయాయి. ఏనుగులలా ఉన్నపళంగా బీభత్సం సృష్టించేసరికి రోడ్డుపై వెళ్తున్న ప్రజలు భయాందోళనకు గురయ్యారు. తమను తాము రక్షించుకునేందుకు తలో దిక్కు పరుగులు తీశారు. కొందరు ఆసక్తిగా చూస్తూ ఈ ఘటన దృశ్యాలను తమ సెల్ ఫోన్లో బంధించే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు మావటి ఎంతో కష్టపడి ధనంజయ ఏనుగును శాంతింపచేయటంతో అది వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. మరో ఏనుగు కంజన్ కూడా చల్లబట్టంతో మావటి మరియు అటవీ అధికారులు తిరిగి వాటిని శిబిరాలకు తరలించారు. మావటులు సమయస్ఫూర్తితో వ్యవహరించి ఏనుగులను అదుపులోకి తేవటంతో పరిస్థితి చక్కబడింది. కాగా ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉండగా గత 2 దశాబ్దాల్లో దసరా ఏనుగుల శిబిరంలో ఇలాంటి ఘటన జరగటం ఇదే తొలిసారి. మరీ ముఖ్యంగా ఈ దసరా ఏనుగులు ప్రశాంతతకు మారుపేరుగా ప్రసిద్ధి చెందాయి. ఉత్సవాల సమయంలో చుట్టూ వేలాది మంది భక్తులు ఉన్నా కూడా ఎప్పుడూ ఇలా ప్రవర్తించలేదని అధికారులు చెబుతున్నారు.